అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి 6, 7, 8 తేదీల్లో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనులు ఉన్నా సరే కాసేపు పక్కన పెట్టి మీరు వీడియోను విన్నట్లయితే మీ వీడియో వల్ల 100కు 100% లాభం తప్ప ఎటువంటి నష్టం అనేది ఉండదు. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఒక 10 నిమిషాలు చివరి వరకు వినేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంట పడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియోను మీరు పూర్తిగా వినగలుగుతారు. ఎందుకంటే చాలా వరకు కూడా ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి అవ్వచ్చు, లేదా వారి గురించి ఏంటంటే రకరకాల యొక్క ఆరోపణలు, ఈ నిందలు ఇట్లా కుంభరాశి వారి గురించి ఎన్నో రకాలుగా మనం వింటూ ఉంటున్నాం. కానీ నిజానికి కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, ఆ వ్యక్తులు ఎలాంటి వారు, వారి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది, వారి యొక్క జీవన విధానం ఎలా ఉంటుంది, అందులో మీరేంటంటే కొన్ని తెలిసి కూడా పొరపాట్లు అనేటివి చేస్తూ ఉంటారు. సరి చేసుకుందాం అనుకుంటారు, కానీ సరి చేసుకోకుండా ఏముందిలే అని చెప్పేసి కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. దానివల్ల మీరు ఎన్నో రకాలైనటువంటి బాధలు పడుతూ ఉంటారు. తెలియక చేస్తే దాన్ని తప్పు అంటారు, కానీ తెలిసిన తర్వాత కూడా చేస్తే దాన్ని అది మనదే పొరపాటు అవుతుంది. అలాంటి దానిని ఎవరు కూడా క్షమించరు. అలా మీరు తెలిసి కూడా కొన్ని పొరపాట్లు అనేటివి చేస్తూ ఉంటారు. అవి మీరు ఇప్పటికైనా కానీ మీ మనసును మార్చుకొని వాటిని సరి చేసుకోకపోతే చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి జాగ్రత్త పడాలి. అలాగే మీకోసం కొన్ని రకాలైనటువంటి పరిహారాలు కూడా చెప్తాను, అవి కూడా చేసుకోండి. నరదిష్టి ప్రభావం అనేది మీ రాశి పరంగా చాలా పుష్కలంగా ఉంది కాబట్టి చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎప్పటికప్పుడు దాని యొక్క ఎఫెక్ట్ అనేది మీకు తగులుతూనే ఉంటుంది. కాబట్టి మీరు ఏంటంటే పట్టించుకోకుండా అలా వెళ్ళిపోతున్నారు. అన్ని రోజులు మనవి కాదు కదా, కాబట్టి జాగ్రత్తగా ఉండడం అనేది తప్పనిసరి అనేది చేసుకోవాలి. కుంభరాశి వారిది రాశి చక్రంలోనే 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశి వారికి వ్యక్తిత్వాన్ని విషయానికి వస్తే వీరి దగ్గర మంచితనం ఎంత ఉంటుందో చెడ్డతనం కూడా అంతే ఉంటుంది. అంటే మంచి చెడులన్నీ కలిసి ఉంటాయి. మీరు చేసేటువంటి పనుల్లో కూడా చాలా వరకు కూడా మంచితనం తప్ప పని విషయంలో మాత్రం వంక పెట్టడానికి లేదండి. ఎప్పుడు కూడా పొరపాటునైనా సరే ఎవరి చెడును కానీ ఎవరినైనా ఇబ్బంది పెడదామని కానీ ఎప్పుడు కూడా కోరుకోరు. ఇందాక ఆలోచన విధానం వచ్చేసరికి మంచి చెడులు ఎందుకు కలిసి ఉంటుందని చెప్పాను అంటే వీరితో ఎవరిదైనా నమ్మకంగా స్నేహంగా మన అని చెప్పేసి ప్రేమపూర్వకంగా ఉంటే మాత్రం వారేంటంటే చాలా ఈజీగా కలిసిపోతూ ఉంటారు. కానీ వీరిని వీరి ఎదుగుదలను చూడలేక వీరి ముందొక మాట వీరికి ఒక వెనుకొక మాట చెప్పకుండా వీరికి గ్రహించగలుగుతారు. ఆ మనుషులని వీరి ముందు ఎలా ఉంటున్నారు, వీరి వెనక ఎలా ఉంటున్నారు అనేది గ్రహించగలుగుతారు. కాబట్టి అలాంటి వారి దగ్గర వీరు ఖచ్చితంగా 100% చెడ్డగానే ఉండి చూపిస్తారు.
వీరి మనస్తత్వం అలానే ఉంటుంది. మంచిగా ఉంటే మంచిగా ఉందాం అనుకుంటారు, కానీ చెడ్డగా ఉంటే చెడ్డల దగ్గర కూడా దేవుళ్ళలాగా ఉందామని చెప్పి అనుకునేంత క్యారెక్టర్ అయితే వీరి దగ్గరది కాదు. ఎందుకంటే ముళ్ళును ముళ్ళుతో తీయాలనుకునే టైప్ అనమాట వీరు. అదే కరెక్ట్. లేదంటే జనం మామూలు వాళ్ళండి, మంచిగా ఉండి ఉంటే పిచ్చి వాళ్ళ చేసి పడేస్తున్నారు. ఎన్ని రకాలుగా బాధ పెట్టాలో అన్ని రకాలుగా ఒక మనిషిని చిత్రహింసలు చేస్తున్నారు. కాబట్టి ఇలా ఉండడమే కరెక్ట్. వీరి గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. అలాగే మనకి కుంభరాశి వారి విషయం గురించి అయితే ఏంటంటే వీరి దగ్గర చెప్పాను కదండి, అన్ని రకాలైనటువంటి లక్షణాలు కలిసి ఉంటారు. మంచితనం ఎంత ఉంటుందో చెడ్డతనం కూడా అంతకు రెట్టింపే ఉంటుందన్నమాట. మంచికి మంచి, చెడుకు చెడు, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతో కొయ్యాలి అనుకునేటువంటి రకాలు. అంతేకాని మంచి వారి దగ్గర సైలెంట్గా ఉండి, చెడ్డవారి దగ్గర అంతకన్నా సైలెంట్గా ఉండి అట్లా ఉండేటువంటి టైప్ అయితే మాత్రం వీరు అస్సలు కాదు. సమయం కోసం, అవకాశం కోసము కాసుకొని కూర్చుంటారనమాట. ఎప్పుడు దొరుకుతారా వీళ్ళని అవమానించిన వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా సరే అలాంటి వారికి బుద్ధి చెప్పకుండా, దెబ్బకు దెబ్బ కొట్టకుండా ఎంత నష్టమైనా సరే కలిగించడానికి వీరు వెనకాడరు. ఎంత ఇబ్బంది పెట్టడానికైనా సరే వీళ్ళు వెనకాడరనమాట. ఎందుకంటే వీరి యొక్క ఆ పగ, వీరి యొక్క కరిసి, ఆ కోపం అనేది అలా ఉంటుందన్నమాట. కాబట్టి వీరితో చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండాలి. పైకి నవ్వుతూనే ఉంటారు, సైలెంట్గా ఉంటారు, నిదానంగా ఉంటారు, కాముగా ఉంటారు. వీళ్ళు అసలు మాట్లాడరేంటి, అసలు వీరు మనుషులేనా, అసలు వీరికి ఏమైనా బుర్ర పనిచేస్తుందా, వీళ్ళతో మనం కష్టము నష్టం చెప్పుకోవడం కూడా వేస్ట్, అసలు వీరికి అన్నీ తెలుసా అనేటువంటి టైపులో ఉంటారు. కానీ ఆవలించకుండానే పేగులు లెక్కబట్టేటువంటి టైప్ అన్నమాట వీళ్ళు. ఎదుటి మనిషిని పూర్తిగా స్టడీ చేసేటువంటి టాలెంట్ ఉంది. అవసరమైతేనే మాట్లాడతారు, అవసరం లేకపోతే వీరు మాట్లాడరు. కోట్లు ఇచ్చినా సరే వీరు మాట్లాడరు. అవసరం ఉంటే మాత్రం అది ఎక్కువగా ఈ కుంభరాశి వారు ఏంటంటే వీరి కుటుంబం గురించి అవ్వచ్చు, అంటే వీరి భాగస్వామి గురించి అవ్వచ్చు, వారి భార్య గురించో లేదా భర్త గురించో, లేదా వారి యొక్క సంతానం గురించో, వారి యొక్క ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి, లేదా వారి కుటుంబానికి ఏం చేస్తే బాగుంటుంది, ఏం కష్టపడాలి, ఎట్లా చేయాలి, ఏదైనా కొనాలా, బంగారం కొనాలా వద్దా, పిల్లలకు చదువుల కోసం ఏం చేయాలి అని చెప్పి వీరి ఆలోచన విధానం ఏంటంటే ఎంతసేపటికి కుటుంబ సభ్యులు చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కాబట్టి వీరి మాట్లాడే మాటల్లో ఎక్కువ శాతం మాటలు మీరు గమనించుకోండి. కావాలంటే ఫ్యామిలీ గురించి మాత్రమే వీరి మాటలు ఉంటాయి. బయట వాళ్ళ గురించి వీరు ఎక్కువగా మాట్లాడరు, అసలు పట్టించుకోరు. ఏదైనా ఎవరైనా వెళ్ళి కర్మ కాలి ఏదైనా చెప్తే అది కూడా వినరు, ఊ అంటారు, అంతవరకే. కానీ ఎదుటివారి మాటలు మాత్రం వీరి బుర్రలోకి 100% ఎక్కవు. కాబట్టి కుంభరాశి వారికి ఎవరైనా ఏమైనా చెప్పి వీరిని అంటే చెప్పుకోవాలి, బాధలు చెప్పుకోవాలి, వీరు వింటారులే, వీరు ఏదైనా సలహా ఇస్తారులే అని చెప్పేసి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వీరి పొరపాటేనండి. కుంభరాశి వారికి మాటలు విన్న తర్వాత మీకు అంటే మీ గురించి ఏదన్నా తక్కువ చెప్తున్నాము, తప్పుగా చెప్తున్నాము అని చెప్పేసి కుంభరాశి వారు పొరపాటున కూడా అనుకోవద్దు. ఎందుకంటే ఇలా ఉండడం అనేది 100% కరెక్ట్ అండి. అలా కాకుండా మీకు మేమున్నాము, మేము మిమ్మల్ని ఉద్ధరిస్తాము, మేము మీకు అభయమిస్తున్నాము అని చెప్పి ఇలా మాటిచ్చి తప్పే కన్నా, ఎదుటి వారికి ఆశలు కల్పించే కన్నా సైలెంట్గా ఉండి వీరు పట్టించుకోరు అని ఒక మాట అనిపించుకుంటే అందరితో పోయేది కదా, ఆ ఒక్క మాటతో పోతుంది. కానీ అదే 100% బెటర్ కదా అలా చూసుకున్నా కానీ. అట్లా కాకుండా ఏదైనా డబ్బు ఇబ్బందులో ఉంటే మీకు నేను సహాయం చేస్తాను, ఒక 10,000 అవ్వచ్చు, ఒక లక్ష రూపాయలు అవ్వచ్చు, నీకు నేనున్నాను అని చెప్పేసి ఆ టైంకి హ్యాండ్ ఇచ్చేసేయడము, ఇలా ఇవ్వాలనుకున్నాడికి హ్యాండ్ ఇచ్చేయడము, లేకపోతే నీ వెనక నేనున్నానని ఒక భరోసా ఇచ్చి అవసరానికి పిలిస్తే పలకకుండా ఉండే కన్నా ఇలాంటివి కొన్ని కొన్ని ఎదుటి వారికి ఆశలు చూపించి పిచ్చి వాళ్ళని చేసే కన్నా మనమే సైలెంట్గా ఉండి వీళ్ళు ఏది పట్టించుకోరన్నట్టుగా ఒక్క మాటతో తేలిపోతుంది కదా. కాబట్టి ఈ రోజుల్లో అంటే నమ్మించి దెబ్బ కొట్టే కన్నా మనం పట్టించుకోవటం లేదని ఒక్క మాట మనం అనిపించుకోవడం వల్ల దానికి ఎవరికి నష్టం ఉండదు, మనకి ఉండదు, వాళ్ళకి ఉండదు. రెండోసారి మన జోలికి ఎవరు రాకుండా ఉంటారు, అంతకు మించి ఏమీ అవ్వదు. ఎందుకంటే మనకు జీవితాల్లో మన సమస్యలు మనం పట్టించుకునేటప్పటికీ మన తల పండిపోతుంది. మన కష్టాలు నష్టాలు తీర్చే వాళ్ళు ఎవరు లేరు. ఈ రోజుల్లో ఎవరిని వాళ్ళు ఉద్ధరించుకుంటే సరిపోతుందండి. పక్కనోళ్ళను ఉద్ధరించేంత సమయం కానీ, పక్కనోళ్ళని ఇది చేసేంత ఇది కానీ ఎవరికీ లేదు. ఎందుకంటే ఒకవేళ చేసినా కూడా దానికి అంతటితో లిమిట్ అనేది ఉండదు. మళ్ళీ ఇంకో ఇబ్బంది రాకుండా ఉంటుందా, మళ్ళీ చేయాలి. 10 సమస్యలు అనేటివి జీవితాంతం వందల వేల లక్షల్లో వస్తూనే ఉంటాయి. ఎదుటివారికి సహాయం చేయడం మొదలు పెడితే ఒకసారి చేస్తే దేవుడు అంటారు, రెండోసారి చేస్తే నువ్వు అసలు నీ అంతటి లేరయ్యా అంటారు. కానీ పొద్దుగుక్కులు చేసుకుంటా పోయి ఏదో ఒకసారి మనం చేయడానికి కుదరకపోతే 100 సార్లు చేసి సహాయము ఒక్కసారి చేయకపోయినా సరే ఏంటంటే వీరు దుర్మార్గుడు అంటారు, అంతే మాట అంటారు. వీళ్ళు 99 సార్లు చేసినా మర్చిపోతారు, ఒక్కసారి చేయందే గుర్తుపెట్టుకుంటారనమాట. కాబట్టి ఎవరికైనా కానీ మనము ఒకరి చేత మంచోళ్ళు అనిపించుకోవాలి, ఒకరి చేత దేవుడు అనిపించుకోవాలి. అలా అని చెప్పి మనం దాని మీద కూర్చున్నాము అంటే చివరికి మన కుటుంబ సభ్యుల చేత ఏదేదో అనిపించుకోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. సహాయం చేయాలి, చేయొద్దని చెప్పేసి నేను అనటం లేదండి, తప్పకుండా చేయాలి. ఎందుకంటే ఎంతోమంది కటిక దారిద్ర్యంలో ఉన్నవారు ఉన్నారు. మనం ఇప్పుడు రోడ్డున వెళ్తుంటే కొంతమంది చిన్న పిల్లలు అనాథల్లాగా పడి ఉంటారు. అలాంటి వాళ్ళకి సహాయం చేస్తే తప్పులేదు. మన దగ్గర 10,000 ఉన్నాయనుకోండి, అలాంటి వారికి ఒక 1000 రూపాయలు సంతోషంగా ఇవ్వండి. అలా ఇవ్వటం వల్ల మీరేంటంటే ఏదైనా కొనిపెట్టండి, బట్టలు కానీ తినడానికి తిండి కానీ ఇలా ఏదో ఒకటి మీకు చేతనైనంత వరకు సహాయం చేయండి. అలా చేయటం వలన మనకి రెండింతలా దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఖచ్చితంగా అలాంటి వాళ్ళకు సహాయం చేయకపోతే తప్పు అవుతుంది. అలాగే మన కష్టకాలంలో ఉన్నప్పుడు మనకు ఎవరైతే అండగా ఉండి అందరూ వదిలేసి మా దగ్గర లేవు అని చెప్పి అది ఇది అన్నప్పుడు కూడా మీకు సహాయం చేసి ఉంటారు చూడండి. అలాంటి వాళ్ళకి సహాయం చేయండి. చేయకపోతే వాళ్ళకి మనకి తేడా అనేది ఉండదు. కాబట్టి ఇలాంటివి ఎక్కడ చేయాలి, ఎక్కడ చేయకూడదు అనేటువంటి విషయాలు కుంభరాశి వారికి బాగా తెలుసు. అలా కాకుండా అంత స్ట్రేట్ ఫార్వర్డ్ స్వార్థంతో పోయారనుకోండి, అప్పుడు మీరు మిమ్మల్ని గురించి 10 రకాలుగా 10 మంది చెప్పుకునేటువంటి అవకాశం అనేది ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలా కాకుండా ఎక్కడ తగ్గాలి, ఎక్కడ నెగ్గాలి, ఎవరికి చేయాలి, ఎవరికి చేయకూడదు అనేటువంటి ఒక అంచనాల ప్రకారం చేసుకుంటూ పోతే మీకు తిరగనేది ఉండదు. మీ వైపు ఎవరు వేలు చూపించేటువంటి అనేది ఇది ఉండదన్నమాట. ఎందుకంటే మనల్ని చూసేవారు మన బిడ్డలు ప్రతిదీ కూడా మంచి కానీ చెడు కానీ నేర్చుకుంటూ ఎదుగుతూ ఉంటారు. మన దగ్గర పూర్తి స్థాయిలో స్వార్థమే కనిపించింది అనుకోండి, అదే స్వార్థంతో వారు కూడా పెరిగి వాళ్ళు కూడా అదే స్వార్థాన్ని నేర్చుకొని ఆ స్వార్థాన్ని తిప్పి మళ్ళీ మన మీదే చూపించేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అప్పుడు వారికి మనమే బయట వారిలాగా మారిపోతూ ఉంటాము. వాళ్ళే జీవితం అనుకుని బ్రతుకుతూ ఉంటే వాళ్ళు మాత్రం మనల్ని అవసరానికి వాడుకునేటట్లుగా, అంటే వాళ్ళ అవసరాలు తీర్చే వాళ్ళలాగా మన ఒక పరాయి వాళ్ళకి లెక్క చూస్తూ అట్లా మొదలు పెడతారనమాట. కాబట్టి మంచి చెడు అనేది బ్యాలెన్స్గా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కడ ఎలా చేయాలనే విషయం అనేది కుంభరాశి వారికి చాలా కూడా తెలుసు. కాకపోతే ఎందుకంటే ఒక్కొక్కసారి వీరి గుండె ఏంటంటే అట్లా రాయిలాగా మారిపోయిందనమాట. కొన్ని సందర్భాలలో జనాలు చేసేటువంటి అవమానాలు అవ్వచ్చు, పరిస్థితులు అవ్వచ్చు, సందర్భాలు అవ్వచ్చు, వీరి గుండెని ఏంటంటే బండరాయిగా మార్చాయి. దానివల్ల ఇంత కఠినంగా మారారు. ఈ వ్యక్తులు ఏంటంటే కఠినంగా మారిపోయారు. కాబట్టి వారి చెడు వారికే ఉంటుంది, మన మంచి మనకే ఉంటుంది. వారికి లాగా మనం కూడా కఠినంగా మారిపోయామనుకోండి, మన గురించి 10 మంది చెప్పుకునే పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి జీవితం అంటే ఏంటంటే ఒకరి యొక్క దగ్గర మంచిని నేర్చుకోవాలి, మంచిని తీసుకోవాలి. కానీ చెడుని ఎప్పుడు కూడా తీసుకోకూడదు, చెడుని ఎప్పుడు కూడా నేర్చుకోకూడదు అని మనం గమనించినట్లయితే మనం జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదగగలుగుతామన్నమాట. అట్లా ఈ కుంభరాశి వారి వ్యక్తిత్వం ఏంటంటే అలా ఉంటుందన్నమాట.
తామరాకు మీద నీటి బొట్టులాగా చాలా సైలెంట్గా ఎట్లా ఏంటంటే వారి యొక్క సిచ్యువేషన్స్ బట్టి చేస్తూ ఉంటారు. అద్భుతాలు అలాంటివి కొన్ని కొన్ని మార్చుకోండి. అట్లా కొంచెం కోపం తగ్గించుకుంటే మీకు తిరుగు అనేది ఉండదు. కోపం వల్లనే ఏంటంటే ఇంట్లో వాళ్ళకి చెడేటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. బయట వాళ్ళు ఇంకా ఇంట్లో వాళ్ళే అర్థం చేసుకున్నప్పుడు, అంటే మన సొమ్ము తిని మనం ఎవరి కోసమైతే కష్టపడుతున్నామో వాళ్ళే మన కోపాన్ని తీసుకోలేనప్పుడు బయట వాళ్ళకి ఏం పనండి మన కోపాన్ని తీసుకోవడానికి? ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మనం ఎవరిని ఉద్ధరించడం లేదు కదా, కాబట్టి ఎవరు ఒప్పుకోరు. ఏదైనా ఉంటే చిన్నగా సునాయాసంగా ఒక మాట చెప్పుకోండి. అంతేకాని మీకు కోప్పడడం వల్ల అది మీ యొక్క ఆరోగ్యానికి నష్టము. అలాగే ఎదుటి వారు ఎలా రిసీవ్ చేసుకుంటారో మనకు తెలియదు, ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి. ఈ కుంభరాశి వారికి అదృష్టమైతే బాగా పట్టిందండి. వీరు ఏదైనా కొనుగోలు చేసే అవకాశం ఉన్నాయి. ఒక భూములు అవ్వచ్చు, స్థలాలు అవ్వచ్చు, పొలాలు అవ్వచ్చు, కొత్తగా గృహ నిర్మాణం అవ్వచ్చు, ఇలా ఏదైనా సరే కొత్తగా కొనుగోలు చేసే అవకాశం అనేది పుష్కలంగా కనిపిస్తుంది. కుంభరాశి వారు చాలా చాలా అదృష్టవంతులు. సమస్యలు వచ్చినప్పటికీ కూడా అవి చాలా సునాయాసంగా వెళ్ళిపోతాయి. వీరికి ఒక మంచిని నేర్పి వెళ్ళిపోతాయి. కాబట్టి సమస్య అక్కడ చెడ్డది కాదు, సమస్య మంచిదన్నమాట. అలా వీరి జీవితంలో గతంతో పోల్చుకుంటే చాలా వరకు కూడా వీరికి కలుసుబాటుగా ఉంటుంది. డబ్బు పరంగా మంచిగా ఎదుగుదల ఉంది. వీరు మంచిగా ఏదైనా కొనుగోలు చేసే స్థిరాస్తులు పోగేసుకునే అవకాశం కూడా ఉంది. కొంతమందికి ఇబ్బందులు సంబంధాలు ఉన్నప్పటికీ చేతిలో లక్ష్మీదేవి కటాక్షం అయితే ఉంటుందండి. చేతిలో చిల్లి గవ్వ లేకుండానైతే ఎప్పుడు కూడా వీళ్ళు ఉండరు. అవసరాలు ఖచ్చితంగా తీరుతాయి. ఈ 3 రోజులు కూడా బాగా బిజీగా ఉంటారు. బిజీకి తగ్గట్టుగా డబ్బు కూడా వచ్చేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి డబ్బు గురించి అయితే పెద్దగా దిగులేదండి, ఇక్కడ మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. కుంభరాశి విద్యార్థులకి బాగుంది. కుంభరాశిలో ఉన్న కొంతమంది ప్రేమ వ్యవహారాలు చేసుకున్న అవకాశం అనేది ఉంటుంది. పెద్దలు కుదిర్చినటువంటి వివాహం చేసుకున్న వివాహ జీవితం అయితే వీరికి బాగుంటుందండి. వివాహ జీవితం వీరికి మంచిగా కలిసి వచ్చేటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే ఒక 30 సంవత్సరాలు వచ్చినప్పటి నుంచి వీరికి బాగా సక్సెస్ అందుకునే అవకాశం అనేది ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి తప్పకుండా కొంతమందికి గవర్నమెంట్ జాబ్స్ వచ్చే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకి బాగుంది. సంతానం లేని వారికి కూడా తప్పకుండా సంతానం కలుగుతుంది. మీరేంటంటే కాస్త ఆరోగ్యం మీద దృష్టి అనేది ఉంచాలి. గర్భిణీ వాళ్ళైనా అలాగే మామూలు వాళ్ళైనా సరే ఆరోగ్యం మీద దృష్టి ఉంచాలి. సమయానికి తిండి, సమయానికి నిద్ర, ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా హెల్మెట్ పెట్టుకోవడము, డ్రైవింగ్ చేయడము, మాట్లాడుకుంటూ ఉండడము, అలాగే యోగా, కాస్తంత మెడిటేషన్, ధ్యానము, ఇలాంటివి కూడా చేసుకోవడం అనేది చాలా వరకు కూడా మీకు అవసరం అన్నమాట. అలాగే మీకు ఏంటంటే నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు నరదిష్టి నుంచి బయటపడడానికి మీరు రాళ్ళ ఉప్పు అలాగే ఆవాలు రెండు కలిపి మీరు మీ ఇంటి గుమ్మం ముందర దిష్టి తీసేయాలి. అలాగే మీ ఇంటి యొక్క యజమానికి కూడా తప్పకుండా దిష్టి తీసేయాలి. అలా తీసేసి ఇవ్వకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. నరదిష్టి అనేది ఇరుగు పొరుగు వాళ్ళు అవ్వచ్చు, ఎదురు వాళ్ళు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇంటికి కూడా గుమ్మడికాయ అనేది ఖచ్చితంగా కట్టుకోవాలి. అలాగే మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి నిమ్మకాయలు తీసుకెళ్ళి పూజ చేయించుకుని అవి మీ ఇంటి బయట గేటు కట్టుకోండి. లేదంటే మాత్రం దిష్టి ప్రభావం అనేది చాలా ఇబ్బంది పెట్టే అవకాశం అనేది ఉంటుంది. జాగ్రత్త పడండి. భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత చాలా గతంలో పోల్చుకుంటే చాలా వరకు ప్రేమగా ఉంటున్నారని చెప్పుకోవచ్చు అనమాట. పిల్లలు కూడా మీకు అనుకూలంగా ఉంటారు. కాబట్టి ఈ 3 రోజులు చాలా సంతోషంగా ఉంది, అడ్డంకులు ఏమీ లేవు. అలాగే ఎదుటి మనిషిని కూడా పూర్తిగా స్టడీ చేసే అలవాటు అయితే ఎక్కువగా ఉంటుంది. అవసరమైతేనే మాట్లాడతారు, అవసరం లేకపోతే కోట్లు ఇచ్చినా సరే వీరు మాట్లాడరు. అవసరం ఉంటే మాత్రం అది ఎక్కువగా ఈ కుంభరాశి వారిలో ఈ కుటుంబం గురించి అవ్వచ్చు, వీరి యొక్క భాగస్వామి గురించి అవ్వచ్చు, వారి భార్య గురించో లేదా భర్త గురించో లేదా వారి యొక్క సంతానం గురించో, వారి యొక్క ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి, లేదా వారి కుటుంబానికి ఏం చేస్తే బాగుంటుంది, ఏం కష్టపడాలి, ఎట్లా చేయాలి అని చెప్పి కొనాలా, ఏదైనా కొనాలా, బంగారం కొనాలా వద్దా, పిల్లల చదువు కోసం ఏం చేయాలని చెప్పేసి వీరి ఆలోచన విధానం ఏంటంటే ఎంతసేపటికి కుటుంబ సభ్యులు చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. కాబట్టి వీరి మాట్లాడే మాటల్లో ఎక్కువ శాతం మాటలు వీరు గమనించుకోండి. కావాలంటే ఫ్యామిలీ గురించి మాత్రమే వీరి మాటలు ఉంటాయి. బయట వాళ్ళ గురించి వీరు ఎక్కువగా మాట్లాడారు, అసలు పట్టించుకోరు కూడా. ఎవరైనా వెళ్ళి కర్మకాలి ఏదైనా చెబితే అది కూడా వినరు, ఊ అంటారు అంతవరకే. కానీ ఎదుటివారి మాటలు మాత్రం వీరు బుర్రలోకి 100% ఎక్కవు. కాబట్టి ఈ కుంభరాశి వారికి ఎవరైనా ఏమైనా చెప్పి వీరిని అంటే చెప్పుకోవాలని, బాధలు చెప్పుకోవాలనుకున్న వారికి అయితే వింటారులే అని సలహా ఇస్తారులే అని చెప్పేసి అనుకుంటే మీరు ఖచ్చితంగా మీరు పొరపాటే అవుతుందండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.